Hello friends, welcome back to our channel. ఆస్ట్రేలియాలో హిందూ మతం జనాభా పెరుగుతోంది. గత కొంతకాలం నుంచి ఆస్ట్రేలియాలో భారతీయ వలసదారుల సంఖ్య పెరుగుతోంది. వీరు తమ సంస్కృతి, మతపరమైన ఆనందాలను ఇతరులతో పంచుకోవడం ద్వారా హిందూ మతం శక్తివంతమైంది. దేశంలో వివిధ హిందూ దేవాలయాలు, సాంస్కృతిక సంఘాలు ఏర్పడుతున్నాయి. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు ఎండ్ వరకు చూడండి. ఈ సంఘాలు సమాజంలోని ఇతర ప్రజలతో మతపరమైన కార్యక్రమాలను నిర్వహించి వివిధ హిందూ పండుగలను జరుపుకుంటున్నాయి. ఇందుకు తోడుగా హిందూ సంప్రదాయాలు, వీటి గురించి అవగాహన పెరిగింది. ఇది సామాజిక సమన్వయానికి కూడా దోహదపడుతోంది. ఐర్లాండ్లో హిందూ మతం పెరుగుతున్నది అనేది పలు కారణాల వల్ల. దేశంలో భారతీయ వలసదారుల సంక్షేమం మరియు వారు సాంస్కృతిక మార్పులను తెచ్చారు. ఇటీవలి కాలంలో ఐర్లాండ్లో హిందూ దేవాలయాలు స్థాపించబడ్డాయి. ఇది హిందూ సామాజిక కార్యకలాపాలకు మంచి వేదికగా మారింది. హిందూ ఉత్సవాలు, ధ్యానం, ఉపన్యాసాలు వంటి కార్యక్రమాలు ఈ ప్రాంతంలో పెరుగుతున్నాయి. అనేక ఐర్లాండ్ ప్రజలు ఈ కార్యక్రమాలకు ఆసక్తిని చూపించడం, ధార్మిక దృక్పథాలను గ్రహించడం ద్వారా హిందూ మతం ప్రభావం ఇక్కడ పెరుగుతోంది. సర్వే రిపోర్ట్ లెక్కల ప్రకారం మతాల వారీగా ఆస్ట్రేలియా జనాభాను పరిశీలిస్తే తమకు ఏ మతం లేదు అనే వాళ్ల శాతమే ఎక్కువ. నాస్తికత్వం, ఏ మత ఆచారాలను పాటించని వారు ముప్పై శాతం వరకు ఉంటుంది. ఇక ఎనభై లక్షల మంది మతమే లేకుండా బతికేస్తున్నారు. ఆ తర్వాత రోమన్ క్యాథలిక్స్ ఇరవై రెండు శాతం మంది ఉన్నారు. క్రైస్తవంలోని ఇతర వర్గాల వారు మరో పదహారు శాతం మంది ఉన్నారు. ముస్లింలు రెండు పాయింట్ ఆరు శాతం మంది, బౌద్ధులు రెండు పాయింట్ నాలుగు శాతం మంది ఉన్నారు. రెండు వేల ఇరవై మూడులో హిందువుల జనాభా ఒకటి పాయింట్ తొమ్మిది శాతానికి చేరింది. రెండు వేల పదకొండు జనాభా గణాంకాల ప్రకారం ఆస్ట్రేలియా జనాభాలో హిందువుల శాతం ఒకటి పాయింట్ మూడు మాత్రమే. పంతొమ్మిది వందల తొంభై ఒకటి గణాంకాల ప్రకారం చూస్తే హిందువులు కేవలం సున్నా పాయింట్ మూడు శాతం మంది మాత్రమే ఉండేవారు. అప్పటితో పోల్చుకుంటే హిందూ జనాభా పెరుగుదల భారీ స్థాయిలోనే ఉంది. ఐర్లాండ్ దేశంలో కూడా హిందూ మతం వేగంగా విస్తరిస్తోంది. గత పదేళ్లలో ముప్పై ఐదు శాతం హిందూ జనాభా పెరిగినట్లు లేటెస్ట్ సర్వే రిపోర్టులో వెల్లడైంది. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.